వెల్కమ్ టు పిఎస్ వీజిఆర్జీ నియోజకవర్గ ప్రజలందరూ భారీ సంఖ్యలో వచ్చి ఈరోజు నా నామినేషన్లు పాల్గొని తమ మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేమంతా జగనన్న వెంటే ఉన్నాము ఇక్కడ ఆయన నిర్ణయించిన అభ్యర్థిగా రామ్ కుమార్ రెడ్డికి మద్దతు పలుకుతున్నామని బలమే తెలియజేస్తుంది చాలా సంతోషం అలాగే మే పదమూడు తారీఖున ఎన్నికల తేదీ ఇదే విధంగా ఎందుకంటే దేడా కూడా చూశారు నిన్నటికి ఈరోజు అదే సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి మెజారిటీతోనే ఈ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్టం మొత్తంలో కూడా విజయదుందు బీ ముగిస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ పీట మీద కూర్చొని రాష్ట్ర ప్రజల బాగోగులు చూసుకుంటారు మరొకసారి వారిని మా పన్నలు పొందాలని తెలియజేసుకుంటూ ఇచ్చేసిన ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ